TELUGU SEEMA రైతులందరికీ నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి కర్నూలు జిల్లా డోన్ మండలం ధర్మవరం గ్రామ రైతుల దగ్గర ఉన్నాము. ఆయన వచ్చేసి కాలీఫ్లవర్ తోట సాగు చేయడం అయితే జరుగుతూ ఉంది. ఆ కాలీఫ్లవర్ తోట గురించి ఎంత ఖర్చు అవుతుంది, ఏమేమి తెగుళ్ళు వస్తాయి, ఎన్ని రోజుల్లో పంట ముగుస్తుంది, ఎన్నిసార్లు క్రాప్ వస్తుంది అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న నీ పేరు?
సంజీవుడు.
సంజీవుడు. ఈ కాలీఫ్లవర్ తోట నార వేసుకుంటారా, విత్తనాలు వేసుకుంటారా?
నార మొక్కలు తెచ్చి వేసినాం
నార మొక్కలు తెచ్చి వేసుకున్నారు. ఎక్కడ తెచ్చుకున్నారు ఇవి?
నర్సలల్లా.
నర్సరీ. ఎక్కడ, డోనేనా లేదంటే డోనే?
డోనే
ఎన్ని మొక్కలు ఉన్నాయి ఇంతలో మొత్తం?
10,000 మొక్క.
ఇదంతా పావు ఎకరనా అర్ధ ఎకరనా?
ఇది పావు ఎకరా 10,000 మొక్క.
25 సెంట్లకు గాను 10,000 మొక్కలు తెచ్చేసుకున్నాడు. అంటే ఒక మొక్క ఎంత పడినట్లు మనకి?
మొక్క 10 రూపాయలు.
మొక్క 50 పైసలు పడింది. అట్లా 10,000 మొక్కలకి ఎంత అయింటుంది ఖర్చు మొత్తం?
5,000 ఖర్చు, నార ఖర్చు.
నార ఖర్చు కేవలం ఒక 25 సెంట్లలో 5,000 ఖర్చు అయింది నారకైతే. ఇది నాటి ఎన్ని రోజులైంది?
నాటికి నెలన్నర అయింది.
నాటి నెలన్నర అయింది. దీనిలో ఫస్ట్ మొట్టమొదట వచ్చేటువంటి తెగుళ్ళు ఏంటి?
తెగులు ఇదేమో పురుగు, ఇంకా నామాల పురుగు పడుతుంది, పచ్చ పురుగు, చిన్న తుట్ట పురుగుల కడిది, అన్ని రకరకాల పురుగు పడుతుంది.
అంటే ఏమేమి పురుగులు ఎట్లా? మరి ఫస్ట్ వచ్చే పురుగుకి ఏం మందులు కొట్టినావు?
ఫస్ట్ మందులకి కిక్కు పెట్టినాం.
కిక్కు కొట్టినావు. అట్లా ఎన్నిసార్లు వస్తుంటాయి దీనికి తెగుళ్ళు? కానీ
ఓ దానికి గొట్టలు 5 దినాలకు కొన్నాడు, 5 దినాలకు కొన్నాడు గొట్టలు మందు.
5 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ఖర్చు ఎంత అవుతుంది ఆయనకి?
ఖర్చు చూడు, 5 ట్యాంకర్లకు మందు తెచ్చినప్పుడల్లా 800 900 పడుతుంది.
తెచ్చినప్పుడల్లా 800 900 గ్యారంటీగా ఈ 25 సెంట్లకు అవుతుంది. అంటే ఇది ఎన్నిసార్లు క్రాప్ వస్తుంది?
ఒకటే పరే.
ఒక్కటేసారి. ఒక ఇప్పుడు 25 సెంట్లు అంటున్నావు కదా, ఈ 25 సెంట్లలో ఎంత దిగుబడి వస్తుంది?
ఎంత దిగుబడి అవుతుందో మనం అది తెల్లది
అంటే ఎన్ని క్వింటాలు రావచ్చు?
చదువుకి ఒక 20 క్వింటాలు 30 క్వింటాలు వస్తుంది.
20 క్వింటాలు అనుకుందాం, 20 క్వింటాలు వస్తుంది. అప్పుడు మనం అంటే మనం ఎట్లా మనవల ప్రకారమా ఇవి లేకపోతే ఎట్లా అమ్ముకుంటారు?
మనం ప్రకారమే
మనవల ప్రకారం అమ్ముతారు. అప్పుడు ఎంత పోవచ్చు ఒకటి ఒక మనము?
పోతుంది. ఓ పారి 10 రూపాయలు పోతుంది, ఓ పారి 5 రూపాయలు పోతుంది. మూడు పోయినప్పుడు పోయినప్పుడు 20 రూపాయలు పోతుంది.
అంత తక్కువ పోతుందా?
అట్లా.
దీనికి ఫర్టిలైజర్ ఎన్నిసార్లు వేస్తావు?
మందు పెట్టేదా, మందు వేసేదా, భూమిలో వేసేది 2 తూర్లు మందు తెచ్చాం, 2 తూర్లు డిప్పు మందు తెచ్చాం.
భూమిలో వేసే మందు మొత్తం ఎన్ని రోజులకు వస్తుంది పంట?
3 నెలలు.
3 నెలల లోపల కంప్లీట్గా అయిపోతుందా? అంటే ఎట్లా ఒకటే క్రాప్?
ఒకటే మరి 5 వల్ల కొట్టుకుంటూ పోతాము. మళ్ళీ సన్నగుంటే లాటు అయిపోతుంది, మళ్ళీ
అవును, కొన్ని కొన్ని ముందు కొన్ని వెనక వస్తాయి కాబట్టి.
అయిపోతాయి. ఒక ఆటలో ఆట వల్ల కొట్టుకుంటూ పోతాము, మళ్ళీ మిగులుతాను సన్నగా కొడతాము.
మార్కెట్ ఎక్కడ ఇది?
Market down.
Market Dhone. Okay. ఏ ఎట్లా డ్రిప్ ధోని కట్టుకుంటారా ఇది లేకపోతే నీళ్ళు డ్రిప్ మేళ మామూలుగా కింద కట్టుకునేది మేళ?
నీళ్ళు నీళ్ళు డ్రిప్ అంటే డౌన్ మీద పారిపోతుంది, నీళ్ళు పడతాయి. డ్రిప్ అయితే మేలు పడుతుంది, కట్టే రాదు.
డ్రిప్ అయితే మేల. డ్రిప్ వేసుకునికి మీకు ఎంత ఖర్చు అయింది దీనిలో?
డ్రిప్పు ఎకరాకి అప్పుడు 18,000 కట్టించుకున్నారు గవర్నమెంట్ ఇచ్చినప్పుడే.
ఎకరాకి 18,000 అంటే గవర్నమెంట్ ఇచ్చిందే.
ఇప్పుడు సొంతంగా కొనాలంటే ఎక్కువ వచ్చింది ఖర్చు, 50,000 వచ్చింది.
ఈ పావు ఎకర్లో ఎంతమంది కూలోళ్ళు కావాలా కలుపు దీనికి దానికి కానీ ఏం కానీ ఎంతమంది అవుతారు?
అవన్నీ కులలు గిల్లలు మేము పడుతున్నాం, మేము పేర్కొంటున్నాం కదా.
మీరే చేసుకుంటున్నారు. ఇంత కొంచెం ఉంది కాబట్టి మీరే చేసుకుంటారు.
కొంచెం మంది కాబట్టి మేము తీసుకున్నాం.
కొద్దిగా ఎక్కువ ఉందంటే కూలోళ్ళని పెట్టుకోవచ్చు.
ఎక్కువ ఒక ఎకరాకి గడ్డి పడితే 30 మంది లేనిది అయిపోదు.
ఇది ఎట్లా నార మీరే నాటుకున్నారా మొత్తం?
నాట మేమే నాటుకున్నాం.
ఈ ముఖ్య సమాచారాన్ని నుంచి నాకు నమస్తేనా.